ఫౌండర్స్ అందరికీ శుభ సాయంత్రం. మరి ఈరోజు యాస్ గారి వెబినార్ ఉండబోతుంది. మరి అందరూ దానికోసమే ఎదురు చూస్తూ ఉన్నారు. పోయిన వారంలో ఉండాల్సింది మిస్ అయ్యి ఈ వారంలోకి మారింది. ముందుగా ఉదయం 10:40 మనకు పాపప్ అయితే వచ్చేసింది. మరి ఆ పాపప్లో ఏమున్నాయని ఒక్కసారి తెలుసుకుందాం. ఈరోజు వస్తున్నావా ఆసార్ మీటింగ్ అని మీకు మొదట పైన హెడ్డింగ్ ఉంది. తర్వాత ఈరోజు మా అంతర్జాతీయ ప్రత్యక్ష వెబినార్కు ఆహ్వానింపబడ్డారు మీరు అని ప్రతి ఒక్కరి అకౌంట్లో అయితే పైన అయితే విషయం ఉంది. తర్వాత కాలిఫోర్నియాలో 11 గంటలకు ఉదయం, న్యూయార్క్లో మధ్యాహ్నం 2 గంటలకు, మొరాకోలో సాయంత్రం 7 గంటలకు, లండన్లో కూడా 7 గంటలకు, జర్మనీలో రాత్రి 8 గంటలకు, దుబాయ్లో రాత్రి 10 గంటలకు, మరి ఇండియాలో రాత్రి 11:30కు, బంగ్లాదేశ్లో రాత్రి 12 గంటలకు మరి టైం అయితే ఇచ్చారు. మరి ఈ సెషన్లో మరి ఏం చెప్పబోతున్నారంటే ఇక్కడ హింట్ ఇచ్చారు, మేము వివిధ అంశాలకు సంబంధించిన నవీకరణలు మీతో పంచుకుంటాము. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇంతకుముందు 2 వెబినార్లో మరి పాత విషయాలు అవన్నీ మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఖచ్చితంగా వివిధ అంశాలకు సంబంధించిన అంటే వేరు వేరు విషయాలు అప్డేట్లను మరి మీతో పంచుకుంటాము. దాంతో కింద ఇచ్చారు క్లియర్గా బ్రాకెట్లో పేజీ 3. మరి పేజీ 3కి సంబంధించిన విషయాలు అప్డేట్లు మరి మీ అందరితో మేము చెప్తాము అన్నట్లు విషయం వచ్చింది. దాని తర్వాత అది ఏదైతే ఆ అప్డేట్లు చెప్పిన తర్వాత ప్రత్యక్షంగా ప్రశ్నలు అడగడానికి ప్యానలిస్టులను అనుమతించండి అంటే తర్వాత క్వశ్చన్ అండ్ ఆన్సర్ చేశాను అనమాట. అంటే మనకు నిన్న జూలీ మేడం వాళ్ళ టీం కలిసి కొంతమంది ఆ మీటింగ్లోకి మరి ప్యానెల్లోకి రావడానికి జీమెయిల్లో లింకులు పంపారు. వాళ్ళు మాత్రమే సార్ని ఏమైనా క్వశ్చన్లు అడగడానికి ఈ సెషన్ ఉంటుంది. తర్వాత రియల్ టైంలో ప్రసారం అవుతున్నప్పుడు ప్రత్యక్ష వెబినార్కు హాజరు కావడం ఉత్తమం. ఇది ఖచ్చితంగా లైవ్ వెబినార్ అనమాట. కాబట్టి అందరూ మరి ప్రత్యక్షంగా హాజరవ్వాలి. తర్వాత ఇది ప్రింట్ మీడియా వాళ్ళను కూడా ఇన్వైట్ చేస్తున్నారంట. కాబట్టి ఏదో మంచి న్యూసే వచ్చే అవకాశం ఉందని నేను అయితే అనుకుంటున్నాను. కింద చివర్లో హైలైట్గా పెద్ద అక్షరాలతో ఒక విషయం ఇచ్చారు, your massive success. అది గుర్తుపెట్టుకోండి ఫౌండర్స్, మీ భారీ విజయానికి ఈ వెబినార్ అనేది హింట్ ఇచ్చారు. కాబట్టి ఖచ్చితంగా మనకు సంబంధించిన విషయాలే ఉంటాయని అనుకుంటున్నాను. ఎందుకంటే చూడండి, మీ భారీ విజయానికి ఈ సెషన్ ఉన్నట్లు కింద ఇచ్చారు. ఏదేమైనా ఎస్, ఈరోజు వెబినార్లో చాలా మంచి విషయాలు ఉండబోతున్నాయని పాపప్ ద్వారా మనం తెలుసుకున్నాం. తర్వాత ఉదయం రెడ్ రెఫరెన్స్ సార్ గారి ఒక సెషన్ ఉండింది. మరి దాంతో కొన్ని ముఖ్య విషయాలు ఉన్నాయి, ఒక్కసారి తెలుసుకుందాం. భూమిపై అత్యంత నిర్భయమైన వ్యక్తి యాస్ గారి దృష్టిలో జీవించే పురాణాన్ని కలిగి ఉండడం ద్వారా ఈ గ్రహం ఆశీర్వదించబడింది. చూడండి, అత్యంత నిర్భయమైన వ్యక్తి, భయం అనేది లేదు యాస్ గారికి. ఎందుకంటే ఎంతోమంది ఎదుర్కొన్నారు, ఎన్నో అడ్డంకులు వచ్చాయి, ఎన్నో ఆటంకాలు వచ్చాయి, అవన్నీ మరి భయం లేకుండా ఎదుర్కొని మరి అలాంటి యాస్ గారు ఉన్న దృష్టిలో పెంచుకొని ఈ జీవించే గ్రహం అనేది ఆశీర్వదించబడింది. ఖచ్చితంగా మనం దాన్ని అప్లై అర్థం చేసుకోవచ్చు. ఏమని మరి ఆయన ద్వారా చాలామంది మన 14 లక్షల మంది ఫౌండర్స్ ఖచ్చితంగా అభివృద్ధి కాబోతున్నారు. మన ద్వారా మన సరౌండింగ్లో కూడా డెవలప్ కాబోతుంది. గవర్నమెంట్లు మన onpassive ద్వారా వచ్చే ఆ యొక్క GST మరియు ఇన్కమ్ ట్యాక్స్తో గవర్నమెంట్లకు కూడా హెల్ప్ కాబోతుంది. కాబట్టి మొత్తం గ్రహం మరి అన్ని దేశాలు ఈ విధంగా జరిగినప్పుడు ఎందుకు గ్రహం మారదు? ఖచ్చితంగా మారుతుంది. కాబట్టి అనైతిక మూలాలను నిర్మూలించండి. అనైతికంగా ఏవైతే ఉన్నాయో నేటి కాలంలో ముఖ్యంగా జరిగేటవే మోసాలు, దేశాలు, ద్వేషాలు, స్వార్థాలు, దొంగతనాలు, మానభంగాలు, అదేవిధంగా చెట్లు కొట్టడాలు, ప్లాస్టిక్, ఈ విధంగా పర్యావరణ ఇవన్నీ కానీ మనుషులు కానీ మొత్తం చాలా అనైతికంగా మరి అన్ని మూలాలతో ఉన్నారు. మరి వాటిని నిర్మూలించండి, ఈ గ్రహాన్ని పూర్తిగా అందంగా మార్చండి అని మంచి వాక్యాలు అయితే మనకు ఉన్నాయి. కాబట్టి యాస్ముఫరే వంటి మరింతమంది పురుషులు, మహిళలు మనకు అవసరం అనేది నిజం. ఇప్పుడున్న పరిస్థితుల్లో యాస్ గారు ఎంత కమిట్మెంట్గా ఉన్నారో మరి ఆ విధంగా చాలామంది మగవాళ్ళు కానీ మహిళలు కానీ మరి కావాలి. అలా ఉంటేనే చాలా వరకు సమాజం మారుతుంది. కాబట్టి ముఖ్యంగా ఆయన తర్వాత ఎవరు డెవలప్ అవుతున్నారు? మనలాంటి వాళ్ళే. కాబట్టి మనలో ముఖ్యంగా పురుషులు కానీ స్త్రీలు కానీ ఈ విధంగా ఆలోచన కలిగి ఉండాలి. అప్పుడే ఏదైనా మరి మారడానికి సాధ్యమవుతుందని చెప్పారు. కాబట్టి మాకు దూకాలనుకునే వ్యక్తులు కావాలి. ఇనఫ్ is ఇనస్ట్ అంటే ఖచ్చితంగా మరి ఇలా మీ జీవితాలు డెవలప్ అయిన తర్వాత మరి ఈ విధంగా మానవత్వం కోసం సమాజంలో మంచి కార్యక్రమాల కోసం దూకేవారు కావాలి అంటున్నారు. గుర్తుపెట్టుకోండి ఫౌండర్స్. కాబట్టి దీన్ని మార్చడానికి మనం ఏదైనా చేద్దాం. ఎస్, ఖచ్చితంగా ఈ గ్రహాన్ని కొంచెం నేటి కాలం ఈ సమస్యల నుంచి, మూలాల నుంచి మరి మార్చడానికి మనం ఖచ్చితంగా చేయాలి అని మరి సార్ చెప్తా ఉన్నాడు. మా సోదరుడు యాస్ గారు ఖచ్చితమైన బుల్లెట్ ప్రూఫ్గా ఉండే సరికొత్త రాక్షసుని సృష్టిస్తున్నాడు. నిజమైన ట్రయల్ రన్. చూడండి, యాస్ గారు బుల్లెట్ ప్రూఫ్ అంటే ఏంటంటే ఎక్కడ ఏమి మనకు ఉన్నా కూడా ఏమి దెబ్బ తగలదు. సో అంత రక్షణ ఉంటుంది. సో మరి సరికొత్త రాక్షసుడు ఎవరు అంటే మన onpassive అనే ఒక అద్భుతం మరి దాన్ని సృష్టిస్తున్నాడు. కాబట్టి దాని సహాయంతో ఇక మనకు ఎక్కడ ఇబ్బంది అనేది, ఆటంకం అనేది ఉండదని అర్థం చేసుకోవాలి. కాబట్టి తరతరాలుగా సహిస్తూ అతని తప్పుల నుంచి నేర్చుకుని దాని మీద ప్రతీకారం తీర్చుకున్నాడు. చాలా బాగుంది డేవ్, నాకు అది ఇష్టం.
అంటే ఇక్కడ తరతరాలుగా సహిస్తూ, అంటే గత కొన్ని సంవత్సరాల నుంచి ఆయన అన్ని దానిలకు మరి ఓపికగా ఎదుర్కొని సహిస్తూ తప్పుల నుంచి నేర్చుకున్నాడు. ముఖ్యంగా ఏదైతే చేయకూడదో, ఇన్ని రోజులు ఏదైతే అడ్డుపడిందో అవన్నీ నేర్చుకొని దాని మీద ప్రతీకారం తీర్చుకున్నాడు. ఇక్కడ ఏదో ఎవరు తప్పు చేసింటే వాళ్ళతో పోయి గొడవకు దిగలేదు, దాన్ని మనసులో పెట్టుకొని ఈ మహా ప్రాజెక్ట్ను కంప్లీట్ చేసుకున్నాడు. కాబట్టి దీన్ని ప్రతీకారం అంటారు నిజంగా. కాబట్టి ఇది యాస్ సార్ చరిత్రను సృష్టించబోతున్నారని వినండి. కానీ మీరు ప్రతి వ్యక్తి కూడా మీరు వారి జీవితాలను తాకి మీరు చరిత్ర సృష్టించబోతున్నారని గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇక్కడ యాస్ గారు మహా అద్భుతాన్ని మన కోసం తెచ్చి దాన్ని ఒక్కసారిగా పబ్లిక్లోకి తెచ్చి వాడటం వల్ల అది నిజంగా ఆయన ఒక చరిత్రకు మూల పురుషుడు అవుతాడు ఖచ్చితంగా. ఎందుకంటే ఇది ఒక దేశానికి కాదు, కొన్ని దేశాలకు సంబంధించి. కాబట్టి చరిత్ర అనేది ఖచ్చితంగా ఆయన చరిత్రలో మహానుభావుడిగా నిలిచిపోతాడు. మరి మీరు కూడా ప్రతి వ్యక్తి కూడా మరి కొంతమంది జీవితాలను మార్చేసి మీరు కూడా కొందరి జీవితాల్లో చరిత్రలో నిలిచిపోతారు ఖచ్చితంగా. మీ ఏరియాలో అబ్బా ఇతను ఎవరో ఇంత బాగా చేస్తున్నాడని మీరు కూడా హైలైట్గా నిలుస్తారు. కాబట్టి ఇలాంటి అవకాశం మీకు కూడా ఉందని చెప్తా ఉన్నాడు. ఆ ఓపిక ఎల్లప్పుడూ ఫలిస్తుంది, నేను బహుశా చెప్పాను. కాబట్టి మీరు కూడా ఓపికగా ఉన్నారు కాబట్టి ఎస్, ఆ ఎదురుచూపులు సరైన ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ డబ్బు సంపాదించడం కోసం వ్యాపార అవకాశాల గురించి ఆలోచిస్తారు, కానీ నిష్క్రియాత్మకంగా వారు పొందారని అనుకుంటారు. మరి మనం ఈ కాలం చూసాం ఎన్నో ఎంఎల్ఎం బిజినెస్లు, ఇంకా వేరేది వేరేది ఎంత డబ్బులు పెట్టినా మన ఈ కాలం డెవలప్ అయ్యే అవకాశం అయితే లేదు. కానీ ఇక్కడ మీరు నిష్క్రియాత్మకంగా మరి ఖచ్చితంగా మరి ఈ వ్యాపారంలో మనం అడుగుపెట్టి ఖచ్చితంగా సాధించబోతున్నాం. ప్రపంచంలో 8 బిలియన్ల మంది ఖచ్చితంగా ప్రత్యేకమైన ఉత్పత్తులు ప్రతిదీ రూపొందించబడింది వారి కోసం. కాబట్టి వారందరూ కూడా ఫ్యూచర్లో మన సిస్టంలోకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరూ వేరే వాటి కోసం వెతుకుతున్నారు. మీరు అక్కడ ఉన్న వ్యక్తులను 2 లేదా 3 ఉద్యోగాలు చేయగలని వారికి తెలిస్తే చూడండి, చాలామంది మరి ఎంతో వేరే ఉద్యోగాల కోసం, ఆన్లైన్లో ఉద్యోగాల కోసం, వేరే బిజినెస్లు డబ్బులు వస్తాయంటే సంపాదించడం కోసం ఇట్లా అందరూ ఆకర్షించబడుతున్నారు. వారందరూ గుర్తుపెట్టుకోండి, ఎక్కడ ఏమీ లేదు. ఇది ప్రారంభమైనప్పుడు ప్రస్తుతం ఒక పనిని మాత్రమే చేయండి. ఎందుకంటే వారు ఏమి చేయబోతున్నారని మీరు అనుకుంటున్నారు, అది వారికి సహాయం చేస్తుంది. కాబట్టి మన ఈ కంపెనీ ఒక్కసారి ప్రారంభమైతే మరి ఎక్కడ మీరు చేయాల్సిన అవసరం లేదు, ఇందులోనే మీరు పూర్తిగా సక్సెస్ అవ్వబోతున్నారు. కాబట్టి పాపప్లో హైలైట్ చేయబడిన your massive success అనే లైన్ను బట్టి ఖచ్చితంగా ఫౌండర్స్ మనం భారీ విజయం సాధించబోతున్నామని గుర్తుపెట్టుకోండి. ఇంకా ఈరోజు జరగబోయే వెబినార్కు మరి మంచి మీడియాను కూడా ఇన్వైట్ చేస్తూ ఉన్నారంట. మరి సో అందులో మంచి విషయాలే చెప్పబోతున్నారని తెలుస్తూ ఉంది. ముఖ్యంగా మనకి ఇచ్చే హింట్ ప్రకారం పేజ్ 3 గురించి విషయాలు మీ అందరికీ అందబోతున్నాయని అందులో హింట్ వచ్చింది. కాబట్టి ఫౌండర్స్ హ్యాపీగా మరి ప్రతి ఒక్కరూ అందులో పాల్గొనండి. మరి యాస్ గారు మరి మనకు పేజ్ 3 విషయాలు ఏం చెప్పబోతున్నారనేది అందరికీ ఉత్కంఠగా ఉంది. ఖచ్చితంగా మీటింగ్ తర్వాత 6, 7 కోర్టుకు సబ్మిట్ చేయాలి కాబట్టి ఏమన్నా మంచి ఫలితం వచ్చే అవకాశం ఉంది అనే దానికోసం ప్రతి ఒక్కరూ అటెండ్ అవ్వండి. సార్ గారు చెప్పే ప్రతి మాట నిజంగా వినండి. ఆయన ఏ డైరెక్షన్ ఇచ్చినా మనందరం ఆ దారి గుండా అడుగేయాల్సిన అవసరం ఉంది. కంపెనీ చెప్పిన విధానాలను పాటించాల్సిన అవసరం ఉంది. అప్పుడే మనం అనుకున్న ఆ సక్సెస్ అనేది మనకు అందుతుందని నేను తెలియజేస్తూ, ఫౌండర్స్ ప్రతి ఒక్కరూ గెలవబోతున్నాం, విజయాల తీరాల అంచుల్లో ఉన్నాం. కాబట్టి హ్యాపీగా ఎదురు చూడండి. అందరూ మీటింగ్లో ప్రతి ఒక్కరూ పాల్గొనేదానికి ట్రై చేయండి. అందరం గెలవబోతున్నాం. We are in it to win it founders. Jai onpassive, Jai Ash Mufareh sir.